వాస్తు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మెట్లు తీసుకునే విధానం ఎలా తీసుకోవాలి, ఇంటి మధ్యలో రాకుండా నిర్మాణం ఎలా చేయాలి. ఫస్ట్ మనం ప్లాన్లో డిజైన్ తీసుకునేటప్పుడు ఈ యొక్క డిజైన్ మధ్య భాగం ఐదవ స్థానం వస్తుంది మనకి. ఇలా తొమ్మిది భాగాలు చేసినప్పుడు మధ్య భాగం మనకి ఐదో స్థానం వచ్చినప్పుడు ఈ ఐదవ భాగం సూత్రాలు అనేది ట్రావెల్ అవుతూ ఉంటుంది మనకి. ఈ బ్రహ్మసూత్రంతో అదేవిధంగా ఇప్పుడు ఈస్టు, నార్త్, సౌత్, వెస్ట్ ఈ విధంగా సూత్రం ట్రావెల్ అయ్యేది ఐదో భాగం బ్రహ్మసూత్రం. నార్త్ నుంచి సౌత్కి మనకి సోమసూత్రం. ఈ సూత్రాల్లో మధ్య భాగాల్లో ఐదో భాగంలో పడకుండా మెట్లు అనేది కట్టుబడి అనేది చేయాలి. ఈ విధంగా ఆగ్నేయం వైపు మనం మెట్లు తీసుకునేటప్పుడు ఇంటికి కూడా అంటకుండా మూలలో కూడా మనకి భీములు తీసుకొని కింద భాగం అనేది ఓపెన్ ఉండాలి. ఈ విధంగా మెట్లు అనేది నిర్మాణం అనేది చేసుకుంటే ఈ మధ్య భాగానికి రాకుండా కరెక్ట్గా డిజైన్ అనేది చేయటం జరుగుతుంది. అటువంటిది శాంపుల్ కూడా మీకు గతంలో ఒక వీడియో పెట్టాను. ఇంకొకరు మళ్ళీ కూడా వీడియో చూడకుండా కొంతమంది మళ్ళీ ఒకసారి మెట్ల గురించి డిజైన్ చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా మళ్ళీ అర్థమయ్యే విధంగా కూడా మీకు ఈ విధంగా బోర్డు మీద చేయటం జరుగుతుంది. ఈ విధంగా ఖాళీ అనేది నడవడానికి ఇంటి నాలుగు మూలల్లో కూడా నడిచే విధంగా ఈ ఖాళీ అనేది ఉండాలి. మెట్లు ఏ భాగం కట్టుకున్నా సరే.